Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను జైనందన్ ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. ఆ సమయంలో అజ్ఞాత వ్యక్తి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. జైనందన్ మత్తు నిద్రలో ఉంటాడు. జానుకి మాత్రం మెలకు వస్తుంది. ఈ అరుపులేంటి, ఈ సౌండ్స్ ఏంటి అని చెప్పి జాను మనసులో అనుకుంటుంది. వెంటనే జై సార్, నిన్న ఆ రూమ్లో పిల్లిని పెంచుతున్నా అని చెప్పారు కదా, ఆ పిల్లి సౌండ్స్ చేస్తున్నట్టుంది. పిల్లి ఇంత భయంకరంగా సౌండ్స్ చేస్తుందా? సార్ నా దగ్గర ఏదైనా విషయాన్ని దాస్తున్నారా అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జైనందన్ నిద్ర లేస్తాడేమోనని జైనందన్ వైపు చూస్తూ ఉంటుంది. జైనందన్ నిద్ర లేవకపోవడంతో మెల్లగా జాను ఆ అజ్ఞాత వ్యక్తి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. ఇక జైనందన్ మత్తు నిద్రలో ఉండిపోతాడు. ఇక జాను మాత్రం భయపడుతూ రూమ్ దగ్గరకు వస్తుంది. డోర్ పట్టుకొని ఓపెన్ చేద్దామా లేదా? జై సార్ ఇందులో పిల్లుందని చెప్పారు. ఆ పిల్లి బయటికి తీసుకొస్తే చికాకు కూడా చేసిందని చెప్పారు. ఇప్పుడు నేను డోర్ ఓపెన్ చేస్తే ఆ పిల్లి ఏమైనా చికాకు చేస్తుందా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. పర్వాలేదులే సార్ నిద్రపోతున్నారు కదా, డోర్ ఓపెన్ చేసి ఆ పిల్లికి కావలసిన ఫుడ్ పెడితే ఆ పిల్లి కూడా సైలెంట్గా పడుకుంటుంది కదా, పాపం దానికి బాగా ఆకలి వేస్తుందేమో అందుకే అలా అరుస్తుందేమో అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఇవి పిల్లి సౌండ్స్లా లేవే, ఏదో విచిత్రంగా వినిపిస్తున్నాయి. జై సార్ నా దగ్గర ఏమైనా దాస్తున్నారా? అన్నిటికీ ఈ డోర్ ఓపెన్ చేస్తే సమాధానం దొరుకుతుంది అని జాను మనసులో అనుకొని మెల్లగా డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక డోర్ ఓపెన్ అవ్వదు. ఇదేంటి డోర్ ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పి మరొకసారి డోర్ ఓపెన్ చేస్తుంది. మళ్ళీ కూడా డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో దగ్గరలో ఒక కబోర్డ్ కనిపిస్తుంది. ఈ కబోర్డ్లో ఏమైనా లాక్స్ ఉన్నాయేమో అని చెప్పి జాను మనసులో అనుకొని కబోర్డ్ దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. అందులో చాలా తాళాలు కనిపిస్తూ ఉంటాయి. ఇందులో ఈ రూమ్ తాళం ఏదై ఉంటుంది అని చెప్పి జాను అన్ని తాళాలు కూడా తీసుకొని వచ్చి ఆ డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. లోపల నుంచి అజ్ఞాత వ్యక్తి పెద్ద పెద్దగా గట్టి గట్టిగా అరుస్తూ లోపల ఉన్న డ్రిల్ని చేతులతో బాత్తూ ఉంటాడు. ఇక అప్పుడు జాను లాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటే ఒక లాక్ ఓపెన్ అవుతుంది. ఎస్, డోర్ ఓపెన్ అయింది అని చెప్పి జాను మనసులో అనుకొని డోర్ ఓపెన్ చేస్తుంది. లోపల ఉన్న నల్లటి వస్త్రాలు కట్టుకొని జుట్టంతా మొహం మీదకి వేలాడుతూ నల్లగా ఉన్న మనిషిని చూసి జాను భయపడిపోతుంది. ఆ అని చెప్పి గట్టిగా అరిచి స్పృహ కోల్పోతుంది. జైనందన్ పరిగెత్తుకుంటూ జాను దగ్గరికి వస్తాడు. జాను జాను అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. జాను ఇక్కడుందేంటి? రూమ్లో నాతో పాటు పడుకుని ఉండాలి కదా. ఈ రూమ్ డోర్ ఓపెన్ చేసిందంటే లోపల ఉన్న వ్యక్తిని జాను చూసింది, అందుకే భయపడిపోయి కింద పడిపోయినట్టుంది అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటాడు. జాను కళ్ళు తెరువు జాను అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక జైనందన్ కోపంగా ఆ అజ్ఞాత వ్యక్తి దగ్గరకు వెళ్ళి, ఏయ్ నువ్వు అరుస్తున్న అరుపులకి నా భార్య డిస్టర్బ్ అయిపోయింది, పాపం నిన్ను చూసి భయపడిపోయినట్టుంది, ఎందుకలా అరుస్తున్నావు? నీకు కావాల్సినప్పుడు ఫుడ్ పెడతా అని చెప్పాను కదా, నువ్వు అరుపులతో నా భార్యను డిస్టర్బ్ చేస్తే నిన్ను ఈ మాత్రం కూడా ఉండనివ్వను, చంపేస్తాను అని చెప్పి జైనందన్ కోపంగా ఆ అజ్ఞాత వ్యక్తికి వార్నింగ్ ఇచ్చి జానుని ఎత్తుకొని రూమ్లోకి వెళ్తాడు. జాను జాను కళ్ళు తెరు అని చెప్పి జానుని పిలుస్తూ ఉంటాడు. జాను కళ్ళు తెరవకపోవడంతో జైనందన్ నీళ్లు తీసుకొచ్చి జాను మొహం మీద చిమ్మరిస్తాడు. ఇక జాను కళ్ళు తెరుస్తుంది. సార్ సార్ ఆ రూమ్లో ఆ రూమ్లో అని చెప్పి జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. జాను నాకు అంతా తెలుసు, నువ్వు కంగారు పడకు అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. సార్ అందులో అందులో పిల్లి ఉందని చెప్పారు కదా సార్, కానీ అందులో ఒక నల్లటి బట్టలు వేసుకొని జుట్టు మొహం మీద వేసుకొని ఒక పిచ్చతను ఉన్నాడేంటి సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు నీకు తరువాత చెప్తాను జాను, నువ్వు కంగారు పడకు అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. సార్ మీరు నా దగ్గర ఏదైనా విషయం దాస్తున్నారా, నిజం చెప్పండి అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. తప్పకుండా నిజం చెప్తాను జాను, కానీ ఇప్పుడు కాదు మరొక రాజు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. లేదు సార్, నాకు ఇప్పుడే నిజం చెప్పాలి, లేకపోతే మీరు నన్ను మోసం చేస్తున్నట్టే, నా మీద ఒట్టే సార్, నిజం చెప్పండి అని చెప్పి జాను జైనందన్ని అడుగుతూ ఉంటుంది. నీకు నా మీద నమ్మకం లేదా జాను అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. నమ్మకం ఉంది సార్, అందుకే మిమ్మల్ని నిలదీస్తున్నాను. మీరు అందులో పిల్లి ఉందని చెప్పారు, కానీ అందులో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి బంధించి ఉన్నాడు. అసలు మనుషుల్ని బంధించడం ఏంటి సార్? ఆ మనిషికి మీకు ఏంటి సంబంధం? మీరు ఎందుకు అతన్ని బంధించారో నిజం ఈరోజు నాకు తెలియాల్సిందే సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను అనవసరమైన విషయాలన్నీ నీకెందుకు అని చెప్పి జైనందన్ అంటాడు. అదేంటి సార్, మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు, అతన్ని చూస్తేనే భయమేస్తుంది, అతనితో కలిసి రోజు మొత్తం నేను ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాను సార్, అతనితో నాకేంటంటారేంటి సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను అతని గురించి తెలిస్తే నువ్వు భయపడతావు జాను అని చెప్పి జైనందన్ అంటాడు. ఏంటి సార్ నేను భయపడేది, ఇప్పటికే సగం చచ్చిపోయాను, మీరు నా దగ్గర ఏం దాచిపెట్టి నన్ను పెళ్లి చేసుకున్నారోనని నాకు టెన్షన్గా ఉంది సార్. నేను మిమ్మల్ని నమ్మాను సార్, నా పేరెంట్స్ మిమ్మల్ని నమ్మారు, కానీ మీరు మాత్రం మా దగ్గర కొన్ని విషయాలు దాచిపెట్టారు. మీకు ముందు వెనక ఎవరూ లేరన్నారు, అలాంటప్పుడు మీకు ఒక వ్యక్తిని బంధించాల్సిన అవసరం ఏంటి సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నీకు అనుమానాలు ఎక్కువైపోయాయి జాను, నీ అనుమానాలను ఇప్పుడే రెక్టిఫై చేస్తాను, రెక్టిఫై చేయకపోతే కనుక నువ్వు నన్ను పూర్తిగా నమ్మవని నాకు అర్థమైపోయింది అని చెప్పి జైనందన్ అంటాడు. చెప్పండి సార్, అతను ఎవరు, అసలు అతన్ని ఎందుకు బంధించారు, అతనికి మీకు ఏంటి సంబంధం అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది.
చెప్తాను జాను, అన్ని విషయాలు చెప్తాను. నేను అనాథని, నాకు ఎవరూ లేరని మీ అందరితో చెప్పాను కదా, అది అబద్ధం అని చెప్పి జయనందన్ అంటాడు. ఏంటి సార్, మీకు అందరూ ఉన్నారా? మీరు మాకు ఎవరూ లేరని అబద్ధం చెప్పారా అని జాను అడుగుతూ ఉంటుంది. అనవసరంగా కంగారు పడకు, నేను చెప్పేది విను జాను అని చెప్పి జయనందన్ అంటాడు. చెప్పండి సార్, చెప్పండి అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవును జాను, నాకు తండ్రి ఉన్నాడు. అతను ఒక దుర్మార్గుడు, ఆడపిల్లలను వేధిస్తూ ఉంటాడు, దొంగతనాలు చేస్తాడు, మానభంగాలు చేస్తాడు. అతనికి లేని అలవాటంటూ లేదు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మీ నాన్న ఎక్కడున్నారు సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు చూసిన ఆ రూమ్లో బంధించబడిన వ్యక్తే మా నాన్న జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. పిచ్చి పట్టిందా సార్, మీ నాన్నను మీరే బంధించారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మరి ఏం చేయమంటావు, ఇప్పుడు నీతో పాటు ఈ ఇంట్లో ఉంచితే నిన్ను ఇబ్బంది పెడతాడు, చూస్తూ ఊరుకోమంటావా జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ అది కాదు సార్, ఆయనకు ట్రీట్మెంట్ ఇప్పించొచ్చు కదా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏదైనా రోగం ఉంటే ట్రీట్మెంట్ ఇప్పిస్తాము, కానీ అమ్మాయిల పిచ్చోడు, డబ్బు పిచ్చోడు, దొంగతనాల పిచ్చోడు, ఇలాంటి అలవాట్లున్న వాళ్ళకు ఏమి ట్రీట్మెంట్ ఇప్పించమంటావు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ పాపం సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నేను కూడా పాపమని చాలా రోజులు వదిలిపెట్టాను జాను, మన పెళ్ళికి ముందే. పెళ్ళైతే కనుక నిన్ను ఎక్కడ ఇబ్బంది పెడతాడో అని చెప్పి అతన్ని రూమ్లో బంధించాను జాను. సమయానికి అతనికి ఫుడ్ ఇస్తున్నాను, అతనికి కావలసినవన్నీ చూసుకుంటున్నాను, అతని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సార్ నాదొక చిన్న సలహా అని చెప్పి జాను అంటుంది. ఏంటో చెప్పు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ అతను మీ నాన్న అంటున్నారు, కన్న తండ్రి అంటే దేవుడితో సమానం సార్. కన్న తండ్రిని అలా బంధించడం కరెక్ట్ కాదు. అతను తప్పులు చేసి ఉండొచ్చు, కానీ అతన్ని మార్చుకోవచ్చు సార్. మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, అతన్ని నేను మార్చే ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ సార్, అతన్ని బందీగా నుంచి బయటికి తీసుకురండి సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. లేదు జాను, అతను వల్ల నువ్వు చాలా సఫర్ అవుతావు అని చెప్పి జయనందన్ అంటాడు. ఆయన ఎంత టార్చర్ చేసినా కూడా నేను తట్టుకుంటాను సార్, నాకు పెద్దవాళ్ళంటే గౌరవం సార్, మీ నాన్నంటే మా నాన్నతో సమానంగా చూసుకుంటాను సార్, ప్లీజ్ సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను ఒక్కసారి చెప్పినప్పుడు విను, పదే పదే ఆ విషయం గురించే అడిగి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. లేదు సార్, ఈరోజు మీరు ఆ విషయం గురించి తేల్చాల్సిందే, ఆయన్ను బయటికి తీసుకొస్తారా లేదా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. Please Janu, try to understand me. పెళ్ళయి ఇన్ని రోజులవుతున్నా నీ పైన ఎప్పుడూ కోప్పడలేదు, ఈరోజు ఆయన విషయంలో కోప్పడాల్సి వస్తుంది, అందుకు నాకు చాలా బాధగా ఉంది జాను అని చెప్పి జయనందన్ అంటాడు. లేదు సార్, నేను కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాను సార్, నా వల్ల కాదు. మీ నాన్నను ఎలాగైనా సరే ఆ బందీ నుంచి బయటకు తీసుకురావాలి, ఆయన్ని మామూలు మనిషిని చేయాలి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జానుకి ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. ఏదో ఒకటి చెప్పి జానుని డైవర్ట్ చేయాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే జాను, నువ్వు కోరుకున్న విధంగా ఆయన్ని బందీ నుంచి బయటికి తీసుకొస్తాను, కానీ ఇప్పుడు కాదు, నాకు కాస్త సమయం ఇవ్వు. ఈలోగా డాక్టర్ని పిలిపించి ఆయనకి ఏదైనా ట్రీట్మెంట్ చేయొచ్చేమో కనుక్కుంటాను, అప్పుడు అతన్ని బందీ నుంచి బయటకు తీసుకొస్తాను జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. Thank you sir, thank you so much, మీ పట్ల అలా కోపంగా ప్రవర్తించినందుకు క్షమించండి సార్ అని చెప్పి జాను అంటుంది. పర్వాలేదు జాను, నాపైనే కదా, నా జానువే కదా కోప్పడింది అని చెప్పి జయనందన్ అంటాడు. ఓకే సార్, ఇంకా పడుకుందామా అని చెప్పి జాను అంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను మధ్యలో లేచి, సార్ మీ నాన్నకు భోజనం పెట్టొచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెట్టాను జాను అని చెప్పి జయనందన్ అంటాడు. సరే సార్, గుడ్ నైట్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.